గురువుగారు, ఒక స్థలాన్ని కొనుగోలు చేయాలంటే వాస్తు రీత్యా ఎటువంటి నియమాలు పాటించాలంటారు?
ఒక స్థలాన్ని కొనుగోలు చేయాలి అనుకున్నప్పుడు ఆ స్థలములో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల యొక్క ప్రభావాన్ని ముందుగా అంచనా వేసుకోవాలి. అంటే రాజవీధి ఎటువైపు పోతోంది ఆ స్థలానికి, ఆ స్థలానికి దగ్గరగా గుళ్ళు ఏమన్నా ఉన్నాయా, దేవాలయాలు ఎంత దూరంలో ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయా, హాస్పిటల్ ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ కూడా అంచనా వేసుకోవాలి. అంతేకాకుండా ఆ స్థలానికి నైరుతి భాగం ఎత్తుగా ఉందా లేదా, నైరుతిలో ఎత్తైన కొండలు గుట్టలు ఉన్నాయా, నీటి పారుదల ఉత్తరం వైపు ఉన్నదా లేదా అనేటువంటి విషయాలు అంచనా వేసుకోవటం చాలా అవసరం. అంతేకాకుండా స్థలము యొక్క ఆకృతిని కూడా పరిశీలన చేయాల్సి వస్తుంది. ప్రతి వ్యక్తికి పనికొచ్చేటువంటి స్థలాలు ఏంటి? దీర్ఘ చతురస్రాకారం, చతురస్రాకారం, ఈ రెండే చాలా గొప్పగా పనిచేస్తాయి. ట్రయాంగిల్ కానీ, చేట ఆకృతి కానీ, త్రిభుజాకారంలో ఉన్నవి కానీ, షడ్భుజి ఆకారంలో ఉన్నటువంటి స్థలాలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కొనుగోలు చేయకూడదు అని చెప్పేసి వాస్తుశాస్త్రం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఒక స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు అది ఏ రకమైనటువంటి స్థలం మట్టిని చూసి చెప్పచ్చు. మట్టి యొక్క వాసనని బట్టి అది సరైన భూమే కాదా అని కూడా చెప్పచ్చు. మట్టి వాసన ఏంటంటే అంటే అది కనుక రాక్షస భూమి అనుకోండి, ఆ రాక్షస భూమి అయినప్పుడు ఆ మట్టి వాసన చూసినప్పుడు మనకి ఎరుపు అంటే బ్లడ్ సంబంధమైనటువంటి వాసన వస్తుంది, అంటే రక్తము యొక్క వాసన వచ్చి తీరుతుంది. అదే సస్యశ్యామలవంతమైనటువంటి భూమి అనుకోండి, సుగంధ పరిమళమైనటువంటి వాసన కలిగి ఉంటుంది. అలాగే మట్టిని తిన్నప్పుడు చేదుగా ఉందనుకోండి మట్టి, ఆ స్థలము తప్పనిసరిగా అనేక కీడులను కలిగిస్తుంది అని చెప్పేసి మనం గ్రహిస్తామన్నమాట. కాబట్టి ఒక భూమిని కొనాలన్నా, ఒక స్థలాన్ని నిర్దేశించాలన్నా వాస్తుశాస్త్ర పరిజ్ఞానం చాలా అవసరం. అంతేకాకుండా ఆ స్థలంలో అసలు నీళ్లు పడతాయా లేదా అనేది ముఖ్యంగా చూసుకోవాలి. ఒక స్థలాన్ని కొన్నప్పుడు ఆ స్థలంలో నీళ్లు పడతాయా, ఎంత లోతున నీళ్లు పడతాయి అనేటువంటిది వాస్తు సిద్ధాంతం తీసుకెళ్ళి చూపిస్తే ఆయన చెప్తాడు, ఈ స్థలం చాలా బాగుందండి, దీంట్లో నీరు గంగమ్మ ప్రవహిస్తుంది అని చెప్పేసి కూడా చెప్తారు. నీళ్లు పట్టడానికి కూడాను చాలా గొప్ప ప్రక్రియలు మనకు వాస్తుశాస్త్రంలో ఉన్నాయి. జమ్మి చెట్టు అని చెప్పేసి ఉంది. ఆ జమ్మి చెట్టుని గనక ఒక కుండీలో ఉంచి మీరు నీళ్లు పడాలి అనే బోరింగ్ వేసేటప్పుడు జమ్మి కొమ్మ ఉన్నటువంటి ఆ కుండీ దగ్గర కొబ్బరికాయ కొట్టి గంగాదేవిని ప్రార్థన చేసి కనుక ముఖ్యమైనటువంటి సుదినంలో ఆ తల్లిని ప్రార్థన చేస్తూ శివ శివ శంభు హరహర అంటూ గంగా అమ్మ అనుగ్రహించు అంటూ కొబ్బరికాయ కొట్టి బోరింగ్ కనుక వేస్తే తప్పనిసరిగా మంచినీరు పడి తీరుతుంది అని చెప్పేసి మనకి జమ్మి చెట్టుకు ఇచ్చినటువంటి ఆ యొక్క అద్వితీయమైనటువంటి ప్రభావం అన్నమాట. జమ్మి చెట్టుకి అద్వితీయమైన ప్రభావాన్ని దేవతలందరూ కలిసి ప్రసాదించారు. దిలీప చక్రవర్తి ప్రసాదించాడు. మనకు శాస్త్రవచనం అన్నమాట. జమ్మి చెట్టు అంటే చాలా గొప్ప విశేషం. దసరా రోజుల్లో మనం శమీ శమీతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటూ ఆ చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేస్తాం. సిద్ధిదాత్రీదేవి అంటారు. అందుకే పొలాల్లో జమ్మి చెట్టు ఉన్న చోట నీళ్లు బాగా పడతాయి అని చెప్పేసి నానుడు కూడా ఉంది. ఆ జమ్మి చెట్టుకి మహానుభావులు ఇచ్చినటువంటి వరం అన్నమాట. అందుచేత దాని చెట్టు కింద నీళ్లు ప్రవహిస్తూ ఉంటుంది, గంగమ్మ తల్లి ప్రవహిస్తూ ఉంటుంది. జమ్మి చెట్టు ఉన్న చోట ఐశ్వర్యం చాలా బాగా కలుగుతుందని కూడా మనకు శాస్త్రం. అందుచేత ఒక స్థలంలో నీరు పడాలి అనుకున్నప్పుడు ఈ చిన్ని చిట్కాను కూడా మనం వాడుకోవటంలో తప్పు లేదు. ఆ స్థలాన్ని పరిశీలించినప్పుడు గ్రహించవలసిన ఇంకొక విశేషం ఉంది. ఆ స్థలాన్ని కొనుగోలు చేసినప్పుడు ఆ స్థలంలో భూమిని తవ్వి మరలా గనక పూడ్చినట్లయితే కనీసం కొద్దిగా మట్టి మిగలాలి. అలా మట్టి గనక మిగలకపోతే అది నీకు దరిద్రమే, సుఖాన్ని ఇవ్వదు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. భూమిని తవ్విన తర్వాత మళ్ళీ అది పూడిస్తే మట్టి తప్పనిసరిగా మిగలాలి. మిగలకుండా కనుక ఉంటే నీకు ఈ దీంట్లో సంపాదన ఏమి ఉండదు, గుండు సున్నా అని అర్థం అన్నమాట. అలాగే దాంట్లో నీళ్లు పోసి ఒక బుంగేడు నీళ్లు తీసుకొని స్థలాన్ని తవ్వి ఏ యజమాని అయితే కొనబోతున్నాడో ఆయన యొక్క కొలతలు తీసుకోవాలి. ఇక్కడ మోచేయి కింద భాగం నుంచి చివరి భాగం వరకు కొలతలు తీసుకొని ఒక నాలుగు అడుగులు లోతు తీసి దాంట్లో కనుక బుంగెడు నీళ్లు పోసి ఆ యజమాని చివరి నుంచి ఆ చివరకు నడిచి అట్నుంచి ఇటు వచ్చేటప్పటికల్లా ఆ నీరు గనక ఆవిరైపోయి కేవలం ఏమీ లేకుండా ఉంటే ఆ స్థలాన్ని కొనుగోలు చేయకూడదు. అదే బురద బురదగా కనుక నీళ్లు కనుక ఉంటే విపరీతంగా కలిసి వస్తుంది ఆ యజమానికి ఆ స్థలం. ఇవన్నీ కూడా చిట్కాలు వాస్తుశాస్త్రంలో. ఒక వాస్తు సిద్ధాంతి ఉపాసకులైన వాడిని తీసుకెళ్ళాలి తప్పితే ఇష్టం వచ్చిన ప్రతివాడు వాస్తు సిద్ధాంతి అంటే కుదరదు ఇక్కడ.
బాగా ఉపాసనా బలం ఉన్నటువంటి వ్యక్తులను తీసుకెళ్ళండి, వాళ్ళు మంత్రం చదువుతారు. ఆ మంత్రం చదివి ఆ యజమానికి మేలు చేయాలి అనే ఉద్దేశంతో ఆ ధరణీదేవిని ప్రార్థన చేసి ఈ విధి విధానాన్ని పాటిస్తారు. అట్లాగే చాలా పరీక్షలు ఉన్నాయి. ఆ పరీక్షల్లో ఇవి రెండు నేను చెప్పాను. ఇంకొక పరీక్ష కూడా ఉంది. ఆ యజమాని తాను కొనుగోలు చేయబోయేటువంటి స్థలంలో కనుక నాలుగు వైపులా నాలుగు కు చక్కగా పసుపు కుంకుమ చల్లి లోపల ముగ్గు పెట్టి నాలుగు దిశల్లో కూడాను, అంటే ఉత్తరం, ఈశాన్యం, వాయువ్యం, ఆగ్నేయం, నైరుతి, ఈ నాలుగు దిశల్లో కూడా లోపల గుంట లోపల ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు వేసి అంతా నూనెంతా సరిసమానంగా ఉండాలి అన్నిట్లో. ఆ ఒత్తులు కనుక పెట్టి వెలిగించి ఇరవై నిమిషాల తర్వాత కనుక చూసినట్లయితే దాంట్లో ఏ దిశలో ఒత్తి వెలగకుండా కొండెక్కిందో ఆ దిశలో దోషం ఉన్నట్టు లెక్క. ఆ యజమానికి పనికొస్తుందా లేదా కూడా చూసి చెప్పే లక్షణాలు మనకు వాస్తుశాస్త్రంలో నిగూఢంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిశీలన చేయడానికి వాస్తు సిద్ధాంతాన్ని అడగండి, ఆయన వచ్చి చూసి చెప్తారు. ధనం కోసం వెనుకాడవద్దు సిద్ధాంతికి ఇచ్చేటువంటి డబ్బుల గురించి. ఎందుకు చేతనంటే దాక్షిణ్యాదేవి అనుగ్రహం ఉండాలంటే వాస్తు సిద్ధాంతిని పిలుచుకొని తగిన పారితోషికం ఇచ్చినప్పుడే అతను మంత్రాలు చదివి మీకు అభీష్టాన్ని నెరవేరుస్తాడు అని చెప్పేసి శాస్త్రం.